చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. చిన్ని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, కృపగల సత్య సంపూర్ణుడా, నీ పాదాలకు వందనాలు. మరొక రోజు మా జీవితంలోకి తెచ్చి ఇలా మాట్లాడగలిగే అదృష్టాన్ని కలిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, నీ విలువైన మాటలు మేము నేర్చుకొని పోతుండగా సరైన సంపూర్ణ జ్ఞానాన్ని మాట్లాడుటకు వివేచించేంత జ్ఞానాన్ని నాకు దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరొక విషయాన్ని మనం మాట్లాడగలను నేను ముందుకు వచ్చాను కనుక ఈ విలువైన మాటలు మీరు వినాలని చెప్పని దేవుడు మరి కోరుకుంటున్నాడు. కనుక ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ధనవంతుడు అబ్రహామును తండ్రి అని ఎలా గుర్తించగలిగాడు? ధనవంతుడు అబ్రహామును తండ్రి అని ఎలా గుర్తించగలిగాడు? ఉంటుందిగా లూకా సువార్తలో యేసు ప్రభు వారు అంటాడు కదా, అక్కడ జ్ఞాపకం చేస్తాడు. ఇంతకీ ఎప్పటి చరిత్ర ఇది? క్రీస్తుకు పూర్వం ఇశ్రాయేలీలు ఐగుప్తులలో ఐగుప్తులలో మగ్గిపోతున్న కాలంలో ఆనాటి విషయాన్ని యేసు ప్రభు వారు ఎత్తుతూ ఇక్కడ ఆ ప్రస్తావన గురించి మాట్లాడుతున్నారు. పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో తండ్రివైన అబ్రహామా అన్నాడు. ఎవరు అన్నారు? ధనవంతుడు. ధనవంతుడు చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, నరకానికి వెళ్ళిపోయాడు. లాజరు కూడా మరణించాడు, పాతిపెట్టబడ్డాడు. ఆయన అబ్రహాం నమ్మున అనుకునేవాడు. మొట్టమొదటగా చనిపోయినటువంటి లాజర్ గారు ఆయన పరదేశికి వెళ్ళి అబ్రహాం నమ్మున ఆనుకొని ఉన్నాడు. కొంతకాలానికి అబ్ర ధనవంతుడు కూడా మరణించి చనిపోయాడు. అతను కూడా పాతాళంలోకి వెళ్ళిపోయాడు. కాలిపోతూ వెంటనే అందులో వెళ్ళిన తర్వాత పరిస్థితి మారిపోయింది. అక్కడ కాలిపోతుంది. కాలిపోతున్న వెంటనే అక్కడ వెంటనే ఇలా పైకెత్తి చూశాడు. మధ్యలో ఆగాధం ఉంటుంది కదా, అలా చూసేసరికి వెంటనే అబ్రహాం అక్కడ కనిపించాడు. అక్కడ ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా అంటున్నాడు. అంటే అక్కడ ఈ ధనవంతునికి అబ్రహాము తెలిసినట్టుగా, పరిచయం ఉన్నట్టు కదా, భూమి మీద ఉన్నప్పుడే చూసి చూసిన ఒక వ్యక్తిలాగా ఆయన ముఖాన్ని, ఆయన ముఖ ఛాయలను చూసినట్టుగా ఆ పాతాళంలోకి వెళ్ళినటువంటి ఆ ధనవంతుడు అబ్రహాన్ని చూడగానే తండ్రివైన అబ్రహామా అని అనగలిగాడు అని అంటే, నిజంగా మరి అబ్రహాము భూమి మీద ఉన్నప్పుడు ధనవంతుని ధనవంతుడు అబ్రహాముని భూమి మీద ఉన్నప్పుడు చూశాడా, లేదా అబ్రహాము గురించి ధనవంతుడు తెలుసుకున్నాడు?
పరిచయం లేకపోతే మాత్రం ఎలా అనగలడు ఒక వ్యక్తిని? పరిచయం ఉంటేనే కదా ఒక వ్యక్తిని ఆ హలో వందనాలు బ్రదర్, ఆ నమస్తే బ్రదర్, ఎవరైనా సరే ఫోన్ చేసిన వెంటనే ఆ నంబర్ వస్తుంది అనగానే పరిచయమైన వ్యక్తి, పరిచయమైన వ్యక్తి కాబట్టి మనం వెంటనే అంటాం బాబాయ్ అంటాం, లేదా అన్న అంటాం, ఎరా తమ్ముడా అంటాం. అంటే ఇవన్నీ మనం ఎందుకంటాం అంటే పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి మనం వెంటనే అతను అనగలుగుతాం. కానీ ధనవంతుడు కూడా మరణించి పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత తండ్రివైన అబ్రహామా అని ఎలా అనగలుగుతుండు? తండ్రి అవుతాడన్న సంగతి అబ్రా ధనవంతుడికి ఎలా తెలుసు? అబ్రహాం గారు ఈ ధనవంతుడికి తండ్రి అవుతారని ఎలా తెలుసు? తెలిస్తేనేగా అనగలుగుతాడు ఒక మనిషి. తండ్రి, బాబాయ్, అన్న, తమ్ముడు, ఇలా మనం ఇవన్నీ ఎందుకైనా అనగలుగుతాం అంటే వరుసలు తెలిస్తేనే అనగలుగుతాం, ఎవరో చెప్తేనే అనగలుగుతాం, లేదా సొంత సంబంధి ఆ ఇంటి సంబంధ అయితే అయితేనే త్వరగా నోటిగా వచ్చేస్తుంది, బాబాయ్ అనగలుగుతాడు, నానా అంటాడు, పెదనాన్న అంటాడు. అంటే తెలియనిది మాత్రం తెలియని వ్యక్తిని పట్టుకొని వెంటనే వరుసగా బాబాయ్ అని అనలేడు. ఎలా అనగలుగుతాడు? అంటే ఇక్కడ కూడా ధనవంతుడు కూడా మరణించిండు, పాతాళానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తండ్రి అయిన అబ్రహామా అని అంటున్నాడు. అంటే తెలుసు. ఎలా తెలుసు అంటే ఏ కాలానికి వ్యక్తి, ఎక్కడ వ్యక్తి, ఎక్కడో జరిగినటువంటి విషయాన్ని యేసుప్రభు వారు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అంటే మనం బైబిల్ని సంపూర్ణంగా మంచి జ్ఞానంతో చదవగలిగితే బైబిల్లో ప్రతి విషయాన్ని నువ్వు తెలుసుకోగలవు. ఈ సందర్భాన్ని మనం ఆలోచించగలిగితే మనకు ఒకటి కనబడుతుంది. ఈ సందర్భాన్ని మరి నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు కనుక వారికి కూడా నాలాంటి పరిస్థితి పట్టకుండా ఉండాలంటే దయచేసి వారికి బోధ చేయండి, ఇంటికి వెళ్ళండి అని అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇంటికి వెళ్ళండి అని అంటున్నా అంటే ఎక్కడో ధనవంతుడు ఇల్లు కట్టుకున్నట్టు, ఆ ఆ ఇల్లు రాజభవంతి లాగా ఉన్నట్టు, తన ధనవంతుడుగా ఉన్నట్టు బాగా సుఖపడుతుండు కదా. లూకా సువార్త పదహారో అధ్యాయము అంతే కదా, పదహారో అధ్యాయం మొదటి వచనంలో ఏమనుంది ఇక్కడ? ధనవంతుడు కూడా ఉన్నాడు, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నారంగు వస్త్రములు ధరించుకొని ప్రతిరోజు సుఖపడ్డాడు. ప్రతిరోజు సుఖపడ్డ వ్యక్తి మరణించిన తర్వాత అయ్యో నేను ఎక్కడికి వెళ్ళాను, పాతాళంలోకి వచ్చిపోయానే, అక్కడ మనుషులు కనిపిస్తున్నారు, ఎదురుగా మనుషులు కనిపిస్తున్నారు, హలో హాయ్, హలో హాయ్, ఎవరు మీరు అని అనాలి. అబ్రహాం ఎవరో తెలియని వ్యక్తి అయితే మరణించిన తర్వాత పాతాళంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రదేశంలో కనబడతారు కదా. ఆ కనబడని వ్యక్తులని ఈ భూమి మీద ఉన్నప్పుడు చూడని మొహాలే ఉంటాయి అక్కడ, అన్ని చూడని దర్శనాలే అక్కడ కనిపిస్తుంటాయి. మీరంతా ఎవరు, మీకు మాకు మధ్యలో ఆగాధం ఉంది ఏంది, నేను అక్కడ రావాలన్నా మీరు ఎవరో తెలియదు అని చెప్పని అనాలి. కానీ మరణించిన తర్వాత వెంటనే తండ్రి అయిన అబ్రహామా అని అనగలుగుతున్నాడు అంటే ఖచ్చితంగా పరిచయం ఉండి తీరాలి. చూడండి, ఆ అదే లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు జీవితకాలమందు నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు పోజాలకున్నట్టు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకున్నట్టు మాకు మీకు మధ్య ఆగాధం ఉన్నదని చెప్పాను. అప్పుడు అంటున్నాడు చూడు ధనవంతుడు, అప్పుడు అంటున్నాడు, తండ్రి అలాగైతే, అప్పుడు అతడు తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారిని సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి, అంటున్నాడు చూడండి, ఇంటికి వారిని పంపించవాలని నిన్ను వేడుకొనిచుంటున్నాను అన్నాడు. ఇంటికి పంపించు పంపించమంటున్నాడు అని అంటే ఇది ఐగుప్తులో నుంచి కనాను దేశంలో కనాను దేశానికి ప్రయాణిస్తున్నటువంటి ఇశ్రాయేలులో ప్రయాణంలో లేని ధనవంతుడైనా, ప్రయాణంలో లేడు ఈ ధనవంతుడు. ఒక ఇల్లు కట్టుకున్నాడు, మంచి భవంతిని కట్టుకున్నాడు, తినే ప్లేటు గోల్డ్, కూర్చునే మరి కుర్చీ గోల్డ్, విస్తారమైన సంపాదన, ఐదు వేలల్లో మొత్తం బంగారంతో కూడుకున్నటువంటి ఉంగరాలు, మెడలో గొలుసు, ప్రతిరోజు సన్నానారపు వస్త్రాలు వేసుకోవాలి. ప్రయాణంలో ఎలా వేసుకోగలుగుతాడు? ప్రయాణంలో మనం చదువుకున్నాం కదా, ఒకే చెప్పులు ఒకే డ్రెస్సు కలిగి ఇశ్రాయేలు ప్రయాణం చేశారు కదా. అది మోషే వచ్చిన తర్వాత, మోషే వచ్చిన తర్వాత మోషే వచ్చిన తర్వాత ఇశ్రాయేలు కనాను దేశానికి వెళ్ళేంత వరకు వీళ్లకు భూభాగాలు లేవు, వాళ్ళు సొంతంగా గృహాలు నిర్మించుకున్నట్టుగా లేవు. కనుక ఇక్కడ నా ఇంటికి పంపించమని అంటున్నాడు. నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఈ వేదనకరమైన స్థలంలోకి రాకుండా ఉండాలి అంటే భూమి మీద నాకు ఒక ఇల్లుంది, ఐగుప్తు దేశంలో ఒక ఇల్లుంది, నా ఇంటికి ఆ లాజరును పంపించమని అంటుండు. అంటే ఎలా తెలుసు? లాజరుకు తెలుసు ఇతని ఇల్లు తెలుసు. ఎలా తెలుసు? మరి ధనవంతుడు తింటున్న కొద్దీ కింద పడిపోతున్నటువంటి ఆ మొక్కలు, ఆ మొక్కలు వాటిని తినే కదండి అతడు జీవనాన్ని భూమి మీద బతికిండు. కనుక లాజరుకు నా ఇల్లు తెలుసు, కానీ ఆ ఇల్లు ఎక్కడుంది మళ్ళా అంటే అది ఐగుప్తు దేశంలోనే ఇశ్రాయేలులో ఉన్నటువంటి వారు ఉన్నటువంటి ప్రాంతంలోనే ఐగుప్తుడు ఒక మంచి రాజభవనాన్ని కట్టుకున్నాడు, ధనాన్ని సంపాదించుకున్నాడు, గొప్పవాడుగా ఉన్నాడు. అంతే కదా. అబ్రహాం నుంచి ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు నుంచి యాకోబు ఏశావు వచ్చాడు, యాకోబు నుంచి వచ్చిన వారే పన్నెండు మంది. అందులో యోసేపు మరి అన్నదమ్ములు చంపబడతారు, దాన్ని చచ్చిపోయాడు కదా అని చెప్పని అమ్మేస్తారు కదా. అతడు ఐగుప్తు దేశానికి వెళ్తాడు. ఐగుప్తు దేశంలో ఒక రాజు కింద ఒక మంచి ప్రధాన పాత్రధారిగా ఉంటాడు.
ప్రపంచవ్యాప్తంగా కరువు వస్తుంది. అందులో పదకొండు మంది వస్తారు, ఆహారాన్ని తీర్చుకుంటారు. చివరికి అన్నదమ్ములు మా అన్నాన్ని తెలుసుకుంటారు. యాకోబు సంతానం అంతా ఐగుప్తు దేశానికి వస్తుంది. అక్కడ గోషెను దేశంలో ఒక ప్రాంతంలో మంచి గొర్రెలకు మంచి పచ్చిక, మంచి మైదానం, గొర్రె కాపరులు కనుక యాకోబుకు కనుక వాళ్ళ విస్తారమైన మందలు ఉన్నాయి కనుక ఆ ప్రాంతం బాగుందని చెప్పని అంటారు. యాకోబు మరణించిపోతాడు, మరి యోసేపు మరణిస్తాడు, ఆ తరం మొత్తం మరణించిపోతుంది, ఆది కాండం ముగిసిపోతుంది. మరి నిర్గమకాండం నుంచే స్టార్ట్ అవుతుంది కదా, మోషే పుట్టడం, ఫరో రెండు సంవత్సరాల పిల్లల్ని చంపడం. ఎందుకు దేవుడు పుట్టిస్తాడు అనంటే వాళ్ళ నాలుగు వందల ఏళ్ళు అక్కడ మగ్గి కఠినమైన చాకిరీలు చేపించుకొని మరి ఐగుప్తులు కింద బానిసలుగా చేసుకొని చేస్తున్న కష్టాలను బట్టి సరైన న్యాయం డబ్బు ఇవ్వకపోవడం, పంట పొలాలలో మరి ఫిఫ్టీ ఫిఫ్టీగా వాళ్ళు కౌలుకి చేసుకోవడం, ఇవన్నీ మనం నిర్గమకాండంలో చదువుకుంటాం. వాళ్ళ కింద వెట్టి చాకిరీలు చేసుకుంటూ భయంకరమైనటువంటి ఆ మరి వెట్టి పనులు చేయించుకుంటూ ఆ పనిలో నుంచి వచ్చేటువంటి రాబడి, న్యాయమైన రాబడి కూడా ఇవ్వకుండా వారిని అన్యాయంతో ఎంత ఇస్తే అంత తీసుకొని బతికిన దినాలలో ఐదు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేల్లో మరి ధనవంతుడు ఎలా ఉండగలుగుతాడని నువ్వు అనుకోవచ్చు. ఎందుకుంటారు? ఉంటారు. ఇశ్రాయేలు అయినంత మాత్రాన అందులో ధనవంతులు ఉండరు. వెట్టి చాకిరీలు చేసుకుని బతికే వారే కనుక అంత ధనవంతుడు ఎక్కడ ఉంటాడు? ఉండడు. ఇతడు వేరే వ్యక్తి అనుకోవడానికి వీలు లేదు. తండ్రి అయిన అబ్రహామా అని అనగలుగుతున్నాడు అంటే ఇశ్రాయేలులో పన్నెండు గోత్ర గోత్రంలో ఉన్నటువంటి ఒక గోత్రానికి చెందినటువంటి వాడే ఈ ధనవంతుడు ఇశ్రాయేలు. ఇశ్రాయేలుడు కనుకనే అబ్రహాముకు తెలుసు. అబ్రహాము తెలుసు కనుకనే మరణించిన తర్వాత నా ఇంటికి రక్షణ అవసరం. అబ్రహాం ఎవరో తెలుసు, దేవుడు అంటే ఎవరో తెలుసు. తెలిసినప్పటికీ కూడా ప్రతిరోజు సుఖం అనుభవించుకుంటూ దేవుని మర్చిపోయిన వ్యక్తి. అంటే ఈ కాలంలో కూడా మనకు తెలియదా? యేసు అంటే తెలుసు, తండ్రి అంటే తెలుసు మనకు, దేవుడు అంటే తెలుసు, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడని తెలుసు. తెలిసిన తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుడు చెప్పినట్టుగా మనం మనం బతుకుతున్నామా? ఈరోజు నువ్వు నేను మనం బ్రతుకుతున్నామా? ఎవ్వరు బ్రతకడం లేదు. అంటే తెలిసినప్పటికీ కూడా ప్రతిరోజు సుఖపడుతూ వ్యాపారంలో వ్యామోహంలో పడుతూ ఆ వ్యాపారంలో రాణించాలని ముందుకెళ్ళిపోతూ తండ్రిని మర్చిపోయి కేవలం ఆదివారానికి పరిమితం అయిపోయి దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారంగా ఆ ఆజ్ఞల ప్రకారంగా నడవక మనము కూడా దేవుని మాటల ప్రకారంగా లోకాను దేవుని మన దేవుడు చెప్పిన ప్రకారంగా బ్రతకక లోకానుసారంగా మనం బ్రతుకుతూ దేవుని మర్చిపోయిన వారంగా మనము లేమా? అలాగే ధనవంతుడు ఆ కాలంలో తండ్రి తెలుసు, విశ్వాసులకు తండ్రి అబ్రహాం అని తెలుసు, నన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరో తెలుసు, యెహోవా దేవుడు అని తెలుసు. మరి మిర్యాము ప్రవక్తలు ఆ కాలంలో ఉండరని తెలుసు, మోషే ఉండరని కూడా తెలుసు. కానీ తెలిసినప్పటికీ కూడా దాన్ని తండ్రి అయిన దేవుణ్ణి బహుగా విశ్వసించి ఆయన ఆజ్ఞలను నెరవేర్చక ప్రతిరోజు సుఖపడుతూ తండ్రిని యెహోవాని మర్చిపోయి మరి మిర్యాము మోషే వాళ్ళు చెప్పిన మాటలను మర్చిపోయి ఇశ్రాయేలుడు గోత్రానికి చెందిన వ్యక్తి అప్పటికి కూడా నిజాన్ని తెలిసినప్పటికీ కూడా దాన్ని అతడు అవలంబించలేకపోయిండు, నిర్లక్ష్యం చేసిండు. ప్రతిరోజు సుఖపడ్డాడు, పాతాళానికి వెళ్ళిండు.
తెలిసిన వ్యక్తి కనుకనే మరణించిన తర్వాత తండ్రి అయిన అబ్రహాం అనగలుగుతాడు. తెలిసిన తెలియని వ్యక్తి వెంటనే అబ్రహామా అని చెప్పని అనగలడా? అనలేడు. ఆ కాలంలో అన్యులు కూడా ఉన్నారు, మరణించారు, అందులోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తండ్రి అయిన అబ్రహాం అన్నారా? అనలేదు. ఎందుకు అనలేదు? పాత్రలోకి వెళ్ళిపోయిన పరిస్థితి మారిపోయింది, కాలిపోతుంది, అక్కడ అందరు మనుషులు ఉన్నారు, పేరు తెలియదు. వాడు గ్రంథాన్ని చదవలేదు, అబ్రహాము విశ్వాసాలకు తండ్రి అని తెలియదు, సృష్టిని కలిగించిన యెహోవా దేవుడు అని చెప్పని అన్యులకు తెలియదు. వారు నమ్మినటువంటి ఆచరణ ప్రకారంగా వాళ్ళ విగ్రహాలకు మొక్కారు, మరణించి వాళ్ళ పాతాళానికి వెళ్ళిపోయారు కనుక అబ్రహాము వారికి తెలియదు. కేవలం అబ్రహాము తెలియాలి అంటే అది ఇశ్రాయేలుడయ్యే ఉండాలి తప్ప ఐగుప్తులలో ఉన్న వ్యక్తికి విశ్వాసాలకు తండ్రి అని తెలియదు. విశ్వాసాలకు తండ్రి తెలియని మనిషి మరణించి, అన్యుడైన వాడు మరణించి పాతాళానికి వెళ్ళిపోతే తండ్రి అయిన అబ్రహామా అనలేడు. తెలిసిన వ్యక్తి కనుకనే అబ్రహామా అని అనగలడు. అలా ఇంకా తెలుసు కనుకనే నా ఇంటికి అన్నాడు. నా ఇంటికి అన్నాడు అంటే ఒక ఇల్లు నిర్మించుకున్నాడు. అది ఐగుప్తు కాలంలో ఇశ్రాయేలులు ఇశ్రాయేలులు ఐగుప్తులలో మగ్గిపోతున్న కాలంలోనే ఈ ధనవంతుడు పుట్టాడు. పుట్టి తన ధనాన్ని సమకూర్చుకున్నాడు. అందరూ వెక్కి చాకిరీలు చేస్తున్నారు, కానీ ఈ ధనవంతుడు నా సహోదరులు అని అంటున్నారంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు మెంబర్స్ ఎక్కువ ఉన్నారన్నమాట. రోజు రోజుకు వచ్చే లాభాన్ని ఒక కుటుంబంలో ఆరుగురు సమకూర్చుకుంటే నెలసరికి చాలా ధనం వస్తుంది. నాకు ఐదుగురు సహోదరులు అని అంటున్నారంటే ఇతనితో పాటు ఆరుగురు అన్నట్టు, తన తండ్రి తల్లి అన్నట్టు, అంటే ఎనిమిది మంది కలిసి ఆ ఇశ్రాయేలు ఐగుప్తు కాలంలో తన కష్టం చేసుకుంటూ ధమాన్ని ధనాన్ని సమకూర్చుకుంటూ విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ధనాన్ని సమకూర్చి పోగు చేసుకొని వాళ్ళు ఒకటి ఆ చాలా జమ చేసుకొని వాళ్ళు ఒక బాగా ధనవంతులు అయ్యారు, చాలా గొప్పవారుగా నిలబడ్డారు. ఆ కాలంలో అందరూ మరి వెట్టికి చాకిరీలు చేసుకుంటూ తన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకున్నట్టుగా కొడుతుంది. ఇతడు మాత్రం, ఇతని కుటుంబం మాత్రం ధనాన్ని బాగా సమకూర్చుకొని ధనం పైన వ్యామోహాన్ని పెంచుకొని ధనాన్ని బాగా కూర్చుకొని ఒక గొప్ప భవనాన్ని, గొప్ప నిర్మాణాన్ని, బంగారాన్ని చేయించుకొని అందరికంటే గొప్పవాడుగా ఉండాలనుకున్నాడు కనుక ధనాన్ని సమకూర్చుకొని అతడు ప్రతిరోజు సుఖపడ్డాడు కనుకనే, అతడు దేవుని మర్చిపోయి మరణించింది కనుకనే అతడు పాతాళానికి వెళ్ళింది. కనుక ఇందులో ఇశ్రాయేలులో ఉన్నటువంటి వాళ్ళు వెక్కి చాకిరీలు చేసినంత మాత్రాన అందులో ధనవంతులు ఉండరు అని అనుకుంటే పొరపాటు. అలాగే యేసు ప్రభు వచ్చే కాలానికి సరికి మరి రోమా ప్రభుత్వ కాలంలో కూడా ఇశ్రాయేలు కూడా మరి బానిసలుగానే ఉన్నారు. బానిసలు అయినప్పటికీ కూడా అరిమతయి అని యోసేపు ఉంటాడు కదా. యేసు మరణించిన తర్వాత ఆ దేహాన్ని నాకు కావాలి అని చెప్పని పిలాతు దగ్గరికి వెళ్తాడు కదా, వెళ్తారు కదా యోసేపు, అరిమతయి యోసేపు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిదిలో ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిదిలో వచనంలో ఉంటుంది చూడండి. యాభై ఏడు యాభై ఎనిమిదిలో మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిదిలో ఉంటుంది. ఇరవై ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది. యేసు శిష్యుడుగానున్న అరిమతయ అనే యోసేపు అని ఒక ధనవంతుడు సాయంకాలం ఉన్నప్పుడు వచ్చి పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు దేహం అని అడిగాడు. అంటే ఇశ్రాయేలుడే కానీ ధనవంతుడు. అంటే ఏ యేసు ప్రభు వచ్చే కాలంలో, రోమా ప్రభుత్వంలో ఉన్న కాలంలో కూడా అందరూ దరిద్రులు ఉన్నారు, ధనవంతులు కూడా ఉన్నారు. కేవలం ఇశ్రాయేలులు ఒకరి కింద బానిసలుగా ఉన్నంత మాత్రాన వాళ్ళు ధనవంతులు కారు, అందులో ధనవంతులు లేరు అని అనుకోవడం పొరపాటు. ధనవంతుడు కూడా ఉన్నాడు. తొలిచిన సమాధి ఉంది తనకి అరిమత అరిమతయ అని యోసేపుకు. ఎక్కడ అరవై వచనంలో తాను రాతిలో తొలిపించుకున్న కొత్త సమాధిలో దానిని ఉంచి, యేసుప్రభు దేహాన్ని ఎందులో ఉంచారు? తన కొరకు చేయించుకున్నాడు. నేను మరణించిన తర్వాత మంచి గొప్పగా యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి మరల రెండవ రాకడలో కూడా నేను తిరిగి లేవాలి కనుక నాకు సమాధి మంచిగా ఉండాలని తొలిచిన సమాధి చేయించుకున్నాడు. తొలిచిన సమాధి చేయించుకున్నాడు అంటే మనుషులు అవసరం, అందులో కూలీలు అవసరం. కూలీల వారికి డబ్బు ఇవ్వాలి కనుక కొద్దిగా ఖర్చుతో కూడుకుంది కదా. కనుక అది ధనవంతులు మాత్రమే ఇది చేసుకోగలరు ఈ సమాధులను. సాధారణ మనిషి భూమిలో పాతి పెట్టేస్తారు. ఇప్పుడు ఈ రోజు కూడా మరణించిన తర్వాత కొంతమందిని ఆ పొలాల్లో పాతి పెట్టేస్తారు, వదిలేస్తారు. తండ్రి పైన తండ్రి పైన మమకారం ఉన్నవాడు కొంచెం కాస్త ధనం అయినా పర్వాలేదు, ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పని మంచి పెద్దగా మరి మరి ఆ ఆ సమాధులు గొప్పగా కట్టి చూడడానికి ఒక చక్కగా ఉన్నట్టుగా కడుతుంటారు, ఖర్చు అయినప్పటికీ కూడా. అంటే సమాధులు అలా కట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే లేమి లేని వారు కూడా అలా కడతారు, ధనవంతులైన వారు కూడా సమాధిని గొప్పగా కట్టుకుంటారు. గొప్పగా కట్టుకున్నాడు అంటే అరిమతయియ యోసేపు ధనవంతుడా కాదా? ధనవంతుడే. అలాగే బర్నబా అపోస్తల కార్యం నాలుగో అధ్యాయంలో ఉంటుంది. భూ బహుభూములు గలవాడు అని ఉంటుంది. అంటే బాహుభూములు గలవాడు అని అంటే హెచ్చరిక పుత్రుడు బర్నబా అంటే యేసు ఇశ్రాయేలుల కాలంలో యూదులలో ఇశ్రాయేలులో కూడా ధనవంతులు ఉన్నారు. కనుక ధనవంతుడు ఆ కాలంలో ఐగుప్తు దేశం కాలంలో అందరూ ఐగుప్తు ఐగుప్తుల్లో కింద బానిసలుగా ఉన్నంత మాత్రాన ధనవంతుడు ఎక్కడ ఉన్నాడు, లేడు, అక్కడ ధనవంతులు ఎలా ఉంటారని అనుకోకూడదు. ఇశ్రాయేల్లో కూడా ధనాన్ని సమకూర్చుకొని పోగు చేసుకొని ధనవంతులైన వాళ్ళు కూడా ఉన్నారు, ఏమి లేక పూర్తిగా దరిద్రులైన వాళ్ళు ఉన్నారు. కనుక ఆ కాలంలోనే మోషే మిరియాము వారు ఉన్నారు కనుక నీ సహోదరుల వాక్యం విన్నట్టయితే ఈ స్థలానికి రారు అని అంటారు. అంటే తన ఇంటికి పంపించమని అడుగుతున్నాడు. అంటే ఇల్లు అనేది ఒకటి ఉంది, అది ఐగుప్తు దేశంలోనే ఉంది. ఈ ధనవంతుడు మరణించక ముందుకు అక్కడ అబ్రహాము తెలుసు కనుకనే ఆయన ఇశ్రాయేలులోని ఒక గోత్రానికి చెందిన వ్యక్తి కనుక వ్యక్తి కనుకనే మరణించిన తర్వాత తండ్రి అయిన అబ్రహామా అని అనగలిగాడు. ఓకే, పాఠం మీకు అర్థమైందని నేను.